ఈ అబ్బాయి చూడండి, ఎవరూ చూడకుండా సైలెంట్గా ఐఫోన్ని కేక్లో పెట్టేస్తాడు. ఈ కేక్ నా డార్లింగ్కి గిఫ్ట్గా ఇస్తే నా లవ్ యాక్సెప్ట్ చేస్తుంది అనుకుంటాడు. అదంతా వేరే అమ్మాయి వినేస్తుంది. అతను కేక్ తీసుకెళ్లి, ఇది నేను వచ్చేలోపు ప్యాక్ చేసి ఉంచు అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోవటం చూసి షాప్ అతని దగ్గరికి వెళ్ళి, అంకుల్, అర్జెంట్గా నాకు ఒక కేక్ కావాలి అంటుంది. ఇప్పుడైతే రెడీగా లేవు మేడం అంటాడు. ఆమె పక్కన ఉన్న కేక్ని చూసి, ఇది బాగుంది కదా, ఇదిగో దీని మీద నా పేరే ఉంది, ఈ కేక్ నాకోసమే, నేను తీసుకెళ్తున్నా అంటుంది. లేదు మేడం, ఆ కేక్కి ఇంకా పేమెంట్ చేయలేదు, నేను ఇవ్వను అంటాడు. పేమెంట్ ఏ కదా, అది నేను చేస్తా, ఎంత ఇవ్వమంటారో చెప్పండి అంటుంది. మేడం, ఈ కేక్ చాలా కాస్ట్లీ, 5,000 అంటాడు. అంతేగా, ఆ డబ్బులు నేను ఇచ్చేస్తా, మీరెందుకు టెన్షన్ పడుతున్నారు అని ఇచ్చేస్తుంది. ఫ్రీగా ఐఫోన్ కొట్టేసినందుకు హ్యాపీగా వెళ్ళిపోతుంది. తర్వాత ఏం జరిగిందో చూసే ముందు, మీలో ఎంతమందికి దేవుడి పాటలు పెట్టుకుని పూజ చెయ్యటం అంటే ఇష్టమో, వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఆన్సర్ని కామెంట్ పెట్టండి. చూద్దాం ఎంతమందికి ఆ అలవాటు ఉందో. నకిలీ ఐఫోన్ పెట్టి 500 రూపాయల కేక్ని 5,000కి అమ్మేస్తారు. పాపం అమ్మాయి మోసపోతుంది.